హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మా దగ్గర అయితే ఇప్పుడు కరెంట్ లేదు ఫ్రెండ్స్, మా దగ్గర ఫుల్ వర్షం పడుతుంది. అందుకని చెప్పేసి చిన్న స్లాష్ లైట్ ఆన్ చేసుకొని తీస్తున్నాను వీడియో, ఏమనుకోకండి. సైడ్కి అయితే ఇప్పుడు బిర్యానీకి నేనైతే రైస్ అయితే బాస్మతి రైస్ ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను బాండి పెట్టేసుకుని అందులో గీ అయితే వేసాను. వేసి అందులో హోల్ గరం మసాలా అనమాట, కొంచెం చెక్క, ఇలాచి, లవంగాలు, స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు ఇవన్నీ కలిపి అందులో వేసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అవి బాగా ఫ్రై అయ్యేలోపు నేను కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి ఇందులో వేస్తాను ఇప్పుడు. అవి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పవర్ లేదు అస్సలు మా దగ్గర, స్లాష్ లైట్తో చూపిస్తున్నాను చూడండి. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నాను అన్నమాట. బాగా ఫ్రై అయింది. అవి ఫ్రై అవుతూ ఉంటే ఇక్కడ సైడ్లో నేనైతే బిర్యానీకి పెట్టేసుకున్నాను కదా రైస్, బాస్మతి రైసు, అది బాగా ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, రైస్ అయితే ఉడికింది. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇప్పుడు మనము దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి, పసుపు, ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఓన్లీ గరం మసాలా అన్నమాట. అంటే ఓన్లీ దాంట్లో చెక్క, ఇలాచి, లవంగాలు మాత్రమే ఉంటుంది, అదే ఆ పౌడర్ అన్నమాట. ఇవి వేసేసి బాగా కలుపుకొని దీంట్లో మనం ఇప్పుడు పెరుగు వేసుకుందాం సరిపడా. పెరుగును బాగా గిలకొట్టాలి, లిక్విడ్ లాగా, బాగా లిక్విడ్ లాగా చేసేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకుందాము.
చూడండి, అది బాగా కొంచెం ఫ్రై అయింది, మరీ బుక్క ఉడకకూడదు. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. అవి వేసేసి ఇప్పుడు మనం ఇందాక ఉడికిచ్చి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది 90% ఉడికింది, 98% ఉడికింది అంతే, ఎక్కువ ఉడకలేదనమాట. దాంట్లోని వాటర్ అన్ని తీసేసి ఆ రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక్కొక్క లేయర్ లాగా వేసేసుకొని దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఇక మనం కలర్ కోసం మనం కుంకుమ పువ్వు వేసుకోవాలి. కాకపోతే నేను ఇక్కడ అవన్నీ స్కిప్ అయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసుకొని ఇంకా మనము మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ సేమ్ అవే పుదీనా కొత్తిమీర అవన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ అలా పెట్టేసుకొని దమ్ పెట్టేసుకొని దించేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, పైన గీ కూడా వేస్తున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మా వీడియో కింద లైక్ అనేది ఇవ్వట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అంతే, ఇంకా మనము ఇంకా మూత పెట్టేసుకొని ఇంతవరకే చూపించాను ఫ్రెండ్స్, కరెంట్ లేదు కదా. బాయ్.